ఇక్కడ వెళ్ళిన ప్రతిసారి కూడా నా డ్రీమ్, నా కల అనేది నా ముందు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుండిద్ది. ఏంటి నేను కలలు కంటానా లేకపోతే జీవితంలో నెరవేర్చుకుంటానా అనే క్వశ్చన్ అయితే ఇక్కడ నాకు చాలా చాలా అయితే క్వశ్చన్ మార్క్ అయిపోతాను నేను ఈ షాపింగ్కి వెళ్తే. ఈ agromechకి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఒకటే అనుకుంటాను, సో డబ్బులు డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదిస్తే మనం ఏదైనా కానీ కొనుక్కుంటాము. అది డబ్బులంటే అన్నిటికీ కాదండి, కొన్నిటికి మాత్రమే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం అయితే డబ్బు చాలా ఉండేది, కానీ ప్రతిదానికి డబ్బే కాదండి. సో మనుషులు ప్రేమలో కావాలి, అన్నీ కావాలి. కానీ ఇలా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మాత్రం డబ్బులు కావాలి కదండి. ఎందుకంటే agromechకి వెళ్తే అసలు నా కళ్ళు ఎటువైపు వెళ్తున్నాయో కూడా అసలు అర్థం కాదండి. అంత బాగుండిద్ది agromech. ఒక స్టీల్ ప్రపంచాన్ని అనేది మనకి పరిచయం చేసిద్ది అనమాట. ఎందుకంటే నేనైతే ఎప్పుడూ కూడా ఇలాంటివి చూడలేదండి. ఈ హైదరాబాద్లో నేను agromechకే చూశాను. ఒకవేళ వేరే ఎక్కడన్నా ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ నేను ఎప్పుడు చూడలేదు. నేను చూసిన దాని గురించి ఈరోజైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అబ్బా డబ్బులు ఉండాలి కానీ నాకు ఇష్టమైనవి అన్నీ కొనుక్కొచ్చుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే నాకు ఇక్కడ ఉండిద్దండి. ఏంటి మనం ఏదైనా కొనాలంటే డబ్బుంటే అవి కొనుక్కుంటాము, ఇవి కొనుక్కుందాము, అవి మంచిది ఇవి మంచిది అని అనుకున్న లోపే మన చేతిలో చూస్తే డబ్బులు ఉండవండి. అయ్యో అనేసి అనుకుంటాము. కానీ అవి కొనాలని ఇవి కొనాలని అన్నీ కొనాలని ఆశ అయితే మాత్రం ఉంది. కానీ ఆశ ఉంటే ఒక్కటి ఉంటే సరిపోదు కదా, దానికి తోడు డబ్బులు ఉండాలి కాబట్టి. సో నేను ఇక వెళ్ళిన ప్రతిసారి కూడా అంత బడ్జెట్ నేను పెట్టలేను కాబట్టి చిన్న చిన్నవి తీసుకుంటాను. అయినప్పటికీ నేను ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే నేను agromechలోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటానండి. సో నాకు చాలా చాలా సామాను ఒకప్పుడు నాకు చాలా పిచ్చుండేది, కానీ ఇప్పుడు ఏంటంటే చేయటానికి ఓపిక లేక, తోముకోవటానికి చేతులు సహకరించక చాలా వరకు కూడా సామాను మానేసేసాను. అంత అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే మనం వేరే వాళ్ళని పెట్టి వాటిని తోమించుకునే స్తోమత లేనప్పుడు, మనము మనకేమో చేసుకునే స్తోమత మనకు లేనప్పుడు గమ్మును చూసుకొని ఇలా వీడియో తీసుకొని రావటానికే ప్రయత్నం చేస్తానండి. అలానే నేను ఊరికే వెళ్ళి వీడియో తీసుకొని రాను, బట్ ఏదో ఒక చిన్న వస్తువు కోసం వెళ్ళి ఇలా అయితే వీడియో తీసుకొని ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకోవటానికి అనేసి వీడియో తీసుకుంటాను. సో వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒక చిన్నది అట్లీస్ట్ కనీసం ఒక 500 లోపైన నేనైతే తీసుకొచ్చుకుంటాను agromechలో.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసండి agromech గురించి. ఎందుకంటే ఒక స్టీల్ ప్రపంచం అన్నమాట. మనకి స్టీల్ కానీ, అల్యూమినియం కానీ, గిఫ్ట్స్ కానీ, మనకి ఏం కన్నా ఎలక్ట్రానిక్ కానీ, మనకి అలానే మనకి ఇంకా ఏది కావాలన్నా కానీ అగ్రోమెక్లో ఉంటుందండి. కాస్ట్ అలానే ఉంటుంది, క్వాలిటీ అలానే ఉంటుంది. చాలా మనకి డబ్బులు ఉండాలి కానీ ఇక్కడ మనము ఒక ప్రపంచాన్ని చిన్నపాటి ఒక మినీ వరల్డ్ని అయితే చూడొచ్చండి. సో చాలా చాలా బాగుండిద్ది. agromech video already నేను ఒకటి అప్లోడ్ చేసి ఉన్నానండి. ఆ లింక్ కూడా కింద ఇస్తాను. ప్రీవియస్ మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. వెళ్ళిన ప్రతిసారి కూడా నేనేమి షాపింగ్ చేశాననేది వీడియోలో ఖచ్చితంగా చెప్తానండి. సో నేను ఊరికే వెళ్ళి ఎప్పుడూ రాలేదు, చిన్న వస్తువైనా కొనుక్కుంటాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్టీల్ వాడొద్దు, సారీ అల్యూమినియం కానీ ఇంకోటి మనకి నాన్ స్టిక్లు వాడొద్దు అంటున్నారు కదా. సో మనకి డబ్బులుంటే ఇలాంటివి మంచి మంచివి కొనుక్కోవచ్చని నేను ఊహించుకుంటూ ఉంటాను. వెళ్ళిన ప్రతిసారి కూడా అరే నా దగ్గర ఎంతో కొంత ఉంటే ట్రిప్పుకి ఒకటైనా ఒకటైనా కొనుక్కునేదాన్ని కదా అని ఆలోచిస్తామన్నమాట. సో మనకి ఆలోచన ఉంటే సరిపోదు కదా, డబ్బులు కూడా ఉండాలి కదా. మనం డబ్బులు కావాలి అంటే కంపల్సరీగా మనం కష్టపడాలి కదా. సో చూద్దాం, కష్టపడితే ఫలితం వస్తుంది అనేసి అందరు అంటారు కాబట్టి సో మనమైతే మన వీడియోస్ మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో ఫ్యూచర్లోనైనా కొనగలనా అనే క్వశ్చన్ మార్క్ ఉండిద్ది కానీ సో మనకి చూద్దాము. ఎందుకంటే మన ప్రయత్నం మనం చేసినప్పుడు మనకి పైనున్న మన వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి కదా. సో చూద్దాము. కానీ అగ్రోమెక్లో చాలా బాగుంటాయండి ప్రతిదీ. ఇంక నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే agromech వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. చాలా చాలా బాగుంటాయి. మన ఇంటికి సంబంధించినవన్నీ ఉంటాయండి. 1, 2 ప్లాస్టిక్, ఇత్తడి, స్టీల్, రాగి అని ఏముండదు, అన్నీ ఉంటాయి. మంచిగా ఆ రోజు నేను అన్నీ తిరిగి తిరిగి ఇలా చాట్ కూడా తిన్నాను. అది కూడా మన అగ్రోమెక్లో అవైలబుల్ ఉందండి. మరి 3-4 ఫ్లోర్లు తిని మరి అలసిపోతారు కదా. ఇంకా ఆ రోజు నేను చాలా చాలా అలసిపోయాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంకో షాపింగ్ కూడా వెళ్ళాను. నేను బేకింగ్ నేర్చుకోవటానికని కొన్ని వస్తువులు ఇంకా పైకి వెళ్ళి కొన్నానండి. అక్కడ ఇక్కడ చాలా టైర్డ్ అయిపోయి అలసిపోయాను అనమాట. అందుకే చాట్ తిని రిలాక్స్ అయ్యాను. నేనేం తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలోనూ చూడండి.
అండి ప్లాస్టిక్ది ఏంటి, ప్లాస్టిక్ని బ్యాన్ చేసేసాను నేను. అసలు ప్లాస్టిక్ ఇవి తీసుకొచ్చుకోవట్లేదండి, నేను ప్లాస్టిక్ ఆపేసేసాను తీసుకోవటం. ఇది ఎందుకు అంటే నేను కేక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. కేక్స్ ప్రిపేర్ చేసినప్పుడు మనం విప్పింగ్ క్రీమ్ని విప్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం లోతుగా ఉన్న దాంట్లో విప్ చేసుకుంటే మనం విప్ చేసేటప్పుడు బయటకు అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అందువలన లోతు బౌలు, నా దగ్గర బౌల్స్ ఉన్నాయి చాలా, మీడియం లార్జ్ అలా సెట్ ఉంది. కానీ నాకు లాస్ట్ టైము ఇలా లోతు బౌల్ అయితే దొరకలేదండి. ఇదేంటంటే నార్మల్ బౌల్లో చేస్తుంటే విప్ క్రీమ్ అనేది బయటికి వచ్చేస్తుంది, మొత్తం పడిపోతుంది. సో అందుకని ఈ లోతు బౌల్ ఒకటి తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి 160-80 రూపీస్ ఉందండి. దానికోసమే, అంటే కేక్స్ తయారు చేస్తున్నా కదా దానికోసము, ఓన్లీ విప్ క్రీమ్ అనేసి. ఇంకొచ్చేసి నేను పచ్చళ్ళు పడుతున్నానండి. ఆల్రెడీ నేను పచ్చళ్ళు అనేవి నేను ప్లాస్టిక్ దాంట్లో పెట్టనండి. చాలామంది ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు ప్లాస్టిక్ని బ్యాన్ చేయమంటున్నారు కాబట్టి నేను ప్లాస్టిక్ది వద్దు అనుకున్నానండి. నేను వచ్చేసి టమోటా పచ్చడి పెట్టాను, మామిడికాయ పచ్చడి పెట్టాను. ఇంకా మామిడికాయ పచ్చడికైతే నేను జాడీ కొన్నానండి. అంటే నాకు పచ్చళ్ళు పెట్టడం పెద్దగా రావు, 2 ఇయర్స్ నుంచే నేను పచ్చళ్ళు పడుతున్నాను. సో ఈ ఇయర్ అయితే మంచిగా వచ్చిందండి పచ్చడి. ఇంకా ఆ జాడీలో పెట్టాను. టమాటా పచ్చడి వచ్చేసి నేను హాఫ్ కేజీనే పట్టాను, అది ఇంకో దాంట్లో పెట్టాను. సో ఇప్పుడు అల్లం పచ్చడి కానీ ఇంకోటి ఏదైనా పచ్చడి పడితే ఈ సీసాలో పెట్టుకోవచ్చండి. మనకి ప్లాస్టిక్ బ్యాన్ చేయమన్నారు కానీ సీసాలు కానీ జాడీలు కానీ వాడవచ్చు కాబట్టి గాజు సీసా. ఇది వచ్చేసి రీజనబుల్ ప్రైజే ఉందండి, 80 రూపీస్ ఎంత ఉంది. నాకు బిల్లు ఉంది, బిల్లులో చెప్తాను. సో ఇది కాదు, బిల్లు ఎక్కడ ఉందండి. ఇది నాకు 100 లోపే పడింది ఇదైతే, అందుకే ఇది తీసుకున్నాను.